రేపటి నుంచే పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మంగళవారం బడ్జెట్ ని ప్రవేశపెడతారు. అంతకుముందే ఆర్థిక సర్వేను ప్రవేశపెడతారు. ఈ సమావేశాల్లోనే కేంద్రం ఆరు బిల్లుల్ని తీసుకురాబోతోంది. నీట్ పేపర్ లీకేజ్, రైల్వే భద్రతా అంశాలపై కేంద్రాన్ని నిలదీయాలని విపక్షం భావిస్తోంది.
సోమవారం నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమవుతాయి. ఆగస్టు పన్నెండు వరకు మాన్సూన్ సెషన్ కొనసాగుతుంది. సార్వత్రిక ఎన్నికలు ముగిసి కొత్త సర్కారు ఏర్పడినందున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఎనిమిది నెలల కాలానికి కేంద్ర ప్రభుత్వం మంగళవారం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. దీనికి ఒకరోజు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెడతారు. ఇందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. విద్య, ఆరోగ్య రంగం, క్యాపిటల్ మార్కెట్, ఉపాధి, నైపుణ్యాలతో పాటు ఎంఎస్ఎంఈ రంగంతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చర్చలు జరిపారు. ప్రభుత్వ విధానాలను మెరుగుపరిచేందుకు ఆర్థికవేత్తలతోనూ ఆమె సమావేశమయ్యారు. రానున్న బడ్జెట్లో ద్రవ్యలోటు తగ్గింపుపై దృష్టి సారించాలని ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ టీం కేంద్ర మంత్రికి సూచించింది. అంతేకాకుండా ఉపాధి కల్పనలో వేగం పెంచాల్సిన అవసరముందని తెలిపింది. మూలధన వ్యయాన్ని పెంచాల్సిన అవసరాన్ని కూడా ఆర్థికవేత్తలు ప్రస్తావించారు. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచాలని రైతు సంఘాలు ఆర్థిక మంత్రిని కోరాయి. మునుపటి మాదిరిగానే ఈసారి కూడా పేపర్లెస్ ఫార్మేట్లోనే బడ్జెట్ను సమర్పిస్తారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి కేంద్రం ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తోంది. ఆర్థిక మంత్రి ట్యాబ్ ద్వారా బడ్జెట్ను ప్రజెంట్ చేస్తారు. నిర్మలా సీతారామన్కు ఇది ఏడవ బడ్జెట్. ఎక్కువసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డు కూడా ఆమెదే అవుతుంది. యూనియన్ బడ్జెట్ మొబైల్ యాప్లో అన్ని వివరాలు ఉంటాయి. దీన్ని ఆండ్రాయిడ్, ఐఓఎస్ ప్లాట్ఫామ్లలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. యూనియన్ బడ్జెట్ వెబ్ పోర్టల్ నుంచి కూడా యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ సమావేశాల్లోనే కేంద్రం ఆరు బిల్లులను తీసుకురానుంది. మరోవైపు నీట్ పేపర్ లీకేజీ, రైల్వే భద్రత అంశాలపై కేంద్ర సర్కారును నిలదీయాలని విపక్షం భావిస్తోంది. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోని సర్కారు వాటాను యాభై ఒక్క శాతం కన్నా దిగువకు తగ్గించుకునే యత్నాలను అడ్డుకుంటామని కాంగ్రెస్ ఇప్పటికే ప్రకటించింది. పార్లమెంటు కార్యకలాపాలు హుందాగా, సజావుగా నిర్వహించుకునేందుకు సభ్యులు పాటించాల్సిన మార్గదర్శకాలపై రాజ్యసభ బులెటిన్ను విడుదల చేసింది. సభాధ్యక్షుడి రూలింగ్స్ను సభ్యులు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని పార్లమెంటు లోపల వెలుపల కూడా విమర్శించరాదని పేర్కొంది. సభ లోపల వందేమాతరం, జై హింద్ వంటి నినాదాలు ఇవ్వరాదని, ప్లకార్డులు ప్రదర్శించరాదని స్పష్టం చేసింది. ఎగువ సభలోకి వచ్చే సమయంలో, సభ నుంచి వెళ్లే సమయంలో ప్రతి సభ్యుడు అధ్యక్ష స్థానానికి తలవంచి అభివాదం చెయ్యాలంటూ రాజ్యసభ సభ్యుల కోసం రూపొందించిన హ్యాండ్ బుక్లోని నిబంధనలను మరొకసారి గుర్తు చేసింది.